ఇదేంటి ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతులోని బావిలో తోయడానికి ఇంకొక గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు అంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎట్లా దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో ద వరల్డ్ ఇస్ రౌండ్ ద సిచ్యువేషన్ ఎవ్రీథింగ్ విల్ అండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డిట్ ఎండ్ ఆన్ లవ్ a i i i made when you said you said never had love, I had love love to stop stop there I did not no, a on point yeah, na, no only నువ్వు అడిగిన పాయింట్లే పాయింట్లే నేను చెప్తున్నాను చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది ఎక్కడికైనా బయటకు వెళ్తామంటే పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యువ ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యూల్ బి ఐ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితాలకు చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులో లేదా మ్యారీ ఎప్పుడు కూడా అడుగుతావు చేద్దాము ఇప్పుడు ఎప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్సీ హర్సజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హస మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడను విశ్వామిత్రు అందువల్ల వయసు పోతుంది అవును మరి యు ఆర్ టెలింగ్ ఇట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే భయ్య నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే బాగుంట నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే మరి నేనే డెస్పిరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యూనో మాటని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ యువ స్టార్ట్ ఫీలింగ్ రన్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐఎమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్

<laughs> बताओ तुम्हारे मन में क्या चल रहा है कुछ तो बोलो